లేపండ్రా,
వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్, వంశీ జిందాబాద్.
దించండ్రా. ఎంత గొప్ప పని చేసావు boss. Once upon a time నేను కూడా నీలాగే ప్రేమించాను. ఆ ఆడది నన్ను ఎర్రి పప్పలా తిప్పించుకొని తిప్పించుకొని వదిలేసింది.
ఫ్లాష్ బ్యాకా?
అలాంటిది ఫ్లాష్ బ్యాక్లో నా పేరు వేటూరి సుందర రామ్మూర్తి.
ఆ పేరు మీకు సూట్ అవ్వలేదే.
నీ పేరేం పేరు?
అరవింద్.
ఏమాత్రమైన సూట్ అయిందా? మూసుకొని చెప్పే ఫ్లాష్ బ్యాక్ విను. ఆ రోజు అరే ఏంటిది, కొత్త బండి ప్రాబ్లం రాకూడదే. ఓవర్ఫ్లో అయిందా?
ఎక్స్క్యూజ్ మీ, టైం ఎంతండి?
12.
నేను 12 ఏళ్లకే పైట వేసుకున్నాను, అందుకే 12 అనగానే పైట జారుతుంది. ఏమీ అనుకోకండి.
పర్లేదు. మీ పేరేం పేరు?
వరలక్ష్మి.
వరలక్ష్మి పైట జారింది. ఆ 1.5 నిమిషంలోనే నా మనసు జారిపోయింది. ఆ బలమైన అందాల్ని చూస్తూ చూస్తూ నా మనసు బలహీన పడిపోయింది. ప్రతిరోజు పార్కులో వాచ్మెన్ కంటే ముందెళ్ళి గేట్లు తెరుచుకుని ఎదురు చెట్ల కిందున్న ఎల్లో బల్ల మీద కూర్చొని ప్రేమించుకునేవాళ్ళం. వర అంటే నాకు ఇష్టం. చూస్తూ ఉండగానే ఆస్తులన్నీ కరిగిపోయాయి. ఆస్తులు కరిగిపోయాయి. వర లావెక్కింది. వర అంటే నాకు ఇష్టం, నేనంటే వరాకిష్టం. అలా ఇద్దరం ప్రేమించుకున్నాం. చివరికి నేను ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది.
సుందర్,
ఏంటి అర్జెంటుగా రమ్మని కబురు పెట్టావు?
పెళ్లి మ్యాటర్ మాట్లాడడానికి.
Thank you, thank you very much.
నా పెళ్లికి నువ్వు తప్పకుండా రావాలి.
చివరిగా నా పెళ్ళికి నేను రాకుండా ఎలా ఉంటా?
నేను మాట్లాడేది నా పెళ్లి గురించి. రండి. నేను పెళ్లి చేసుకోబోయేది ఇతన్ని. పేరు బేస్బాబు.
హాయ్,
ఈ ఉంగరాలు నగలు అవన్నీ
అవన్నీ మీరిచ్చిన గిఫ్ట్లే. వస్తాను ఫ్రెండ్, పదండి.
బాయ్.
ఈ నలుపు నచ్చలేదని ఓ ఎరుపుతో వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి సుందర్రామూర్తి పిస్తాగా మారాడు. ఎంతో మంది అమ్మాయిలు అబ్బాయిల్ని ప్రేమగా వెంట తిప్పుకొని చివరికి ఫ్రెండ్షిప్ అని వెళ్ళిపోతున్నారు. ఈ అన్యాయానికి న్యాయం జరగాలి. చెప్పు, ఏం చేయమంటావు?
నువ్వేం చేయకుండా ఉంటేనే బెటర్.
ఏ
జడ్జిమెంట్ మాకు ఫేవర్గా వస్తుంది అనుకుంటున్నాం.
ఓహో.
ఆడవాళ్ళు రాకెట్లు నడుపుతున్నారు. ఆఫ్టర్ ఆల్ బీడీ కాల్చలేనా? ట్రై చేద్దాం.
ఏం కావాలమ్మా? ఏం కావాలమ్మా?
చెప్తా.
ఒకటి.
ఏంటది?
అది.
అదంటే
ఎవరితో చెప్పవు కదా?
చెప్పను.
ఒట్టు.
ఒట్టు ఎవరితో చెప్పను, చెప్పండి అమ్మా.
ఒక బీడీ ఇవ్వు.
బీడియా?
షాక్ తర్వాత తినొచ్చు, ముందు బీడీ ఇచ్చే. ఒక 100 రూపాయలు ఉంటుందా?
100 కాదమ్మా, 10 పైసలే.
ఉంచుకో. ఇది ఎలా అంటించాలి?
నేను అంటిస్తా.
అబ్బా, లోపల బగ్గుమంటుంది. టేస్ట్ బాగానే ఉంది. అమ్మో డాడీ, చేతిలో బీడి ఇప్పుడు ఎలా?
ఏమిటి ఏమిటమ్మా చేతిలో?
ఏం లేదు నాన్న, చేతిలో ఏం లేదే.
ఏమంట సుబ్బారావు? ఏమంటావు?
ఏం లేదు నాన్న, చూడండి, ఏం లేదు. పదండి.
సార్, బీడి జేబులో పడేస్తే ఏమైతుంది సార్?
ఏమవుద్ది, జేబులోనే పడి ఉంటది.
గట్లనా సార్? బీడీకి అగ్గుంటే ఏమైతుంది సార్?
పిచ్చి సన్నాసి, జేబు కాలిపోద్ది, చర్మేమో బొబ్బలు ఎక్కిపోద్ది.
బొబ్బలు ఎక్కితే ఏం చేయాలి సార్?
అది కూడా తెలుసావుదంట్రా, బర్ణాలు రాయాలి.
గట్లనా? అయితే ఇప్పుడే పోయి బర్ణాలు తీసుకొస్తా.
ఇప్పుడు బర్ణాలు ఎందుకురా?
ఎందుకంటే నీ జేబులో కాలుతున్న బీడున్నది, కోరి పడేసింది.
ఆ విషయం ముందు చెప్పొచ్చు కదా, ముందు చెప్పొచ్చు కదా.
Morning sir.
Good morning, good morning. కూర్చోండి. అబ్బో, ఏమిటి ఇవాళ స్టూడెంట్స్ గుడ్ మార్నింగ్ చెప్తున్నారే?
రోజు మేము చెప్తున్నాం సార్, టెన్షన్ లో మీరే పట్టించుకోవట్లేదు.
కరెక్టే.
ఏం సార్ మీ చేతికేమైంది సార్?
ఇది రాత్రి కింద పడ్డానమ్మా.
అదేం కాదు, టెన్షన్ లో ఎవరినో గుద్దేసి ఉంటారు.
ఎవరాది?
నేనే సార్.
అనుకున్నాను రా, ఇటువంటి పిచ్చి పిచ్చి కౌంటర్లు వేసేది నువ్వేనని. కూర్చో. డియర్ స్టూడెంట్స్, పాఠం మొదలు పెట్టబోయే ముందు మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను. అసలు కాలేజీ లైఫ్ గురించి మీరేమనుకుంటున్నారో చెప్పగలరా?
సార్ ఏం చెప్పమంటారు sir? Salman Khan jeans, Shahrukh Khan T shirt, Pawan Kalyan bag వేసుకుని రేంజర్ సైకిల్ మీద రేజే వెళ్తుంటే ఆ స్టైలే వేరు సార్.
నువ్వు ఇక్కడ కాదు కానీ సినిమాలో ట్రై చేయి బాబు.
మీరు ప్రొడ్యూస్ చేస్తే నేను హీరో అవుతాను సార్.
మేమెందుకు, సంవత్సరం అయితే నువ్వే ప్రొడక్షన్ మొదలు పెడతావుగా. కూర్చో.
సార్, కాలేజ్ అంటే teenage love age sir.
Cabbage పువ్వేం కాదు, కూర్చో.
సార్, కాలేజ్ అంటే యూత్ సార్. హ్యాపీగా సీతాకోక చిలుకలాగా ఎంజాయ్ చేయొచ్చు సార్.
సీతాకోక చిలుకలు అందంగా ఉంటాయిరా, నువ్వు దున్నపోతులా ఉంటావు. కూర్చో.
హరే రామా, ఏమి చదువు, అబ్బోడి చదువు, అసలు ఈ చదువు నేను ఎందుకు చదవాలి? ఎంత చదివినా 5 సంవత్సరాల నుంచి ఇదే చెప్తారు. అసలు ఏంటి డ్రామా? ఆ మీసాలోడు, ఆ పొట్టేసుకొని, ఆ సూటేసుకొని, నా బొట్టేసుకొని.
ఎక్కడికి రా?
అబ్బే అలాంటిదేం లేదు సార్, నేను మిమ్మల్ని ఎత్తుకుతున్నాను సార్.
గత 5 సంవత్సరాల నుండి నీకు నాకు మధ్య జరుగుతున్న పోరాటమురా ఇది. క్లాసులు ఎగ్గొట్టి బయట తిరగాలని నీ ప్రయత్నం, బయట తిరిగే నిన్ను క్లాసుల్లోకి ఎలా పంపాలని నా ప్రయత్నం. ఇంకెంతకాలం రా ఈ పోరాటం?
నన్ను నమ్మండి సార్, నేను మీ గురించి వస్తున్నాను సార్.
నా కోసమా? ఇక్కడ ఏం కథలు చెప్పకురా, వెళ్ళు.
సార్ ఇవి చేతులు కాదు సార్,
పిచ్చి పిచ్చి వేషాలు వేయకు. I say go to your class.
Okay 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 okay.
Dear student, ముందు నేను అరుస్తాను, సేమ్ మోడ్యులేషన్ లో నువ్వు అరవాలి.
Yes, చించేస్తాను.
చినుకుతా? అయితే ఓకే.
ఓకే.
Come on action. అమ్మా మాదాకాలం తల్లి.
ఈ మాత్రం దానికి ట్రైనింగ్ కావాలా? మామ్మీ, ఓ మామ్మీ, మాదా కావడం మామ్మీ, వెరీ హంగ్రీ నో యాంగ్రీ. కొట్టేవేటనా?
లేకపోతే నువ్వేమన్నా సొంత కొడుకు అనుకున్నావా? మమ్మీ మమ్మీ హంగిరి జంగిరి. రేయ్, ముష్టి వెదవి ముష్టి వెదవలా ఉండు, లిమిట్ దాటకు. నేను చెప్పింది విను, చెప్పినట్టుగా అను. Come on action. మాదాకాలం తల్లి.
గురువు గారు, shall I change the dialogue because convent చదువులు కదా, కమ్మగా ఇంగ్లీష్ లో కొట్టను.
చెప్పించు కొడతారు.
ఏ ఓహో,
అర్థం కాక. నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యి. మాదాకాలం తల్లి.
అన్నం తెస్తుంది.
దమ్మదా, చల్లగా ఉండమ్మా.
అన్నం ఏంటమ్మా ఎలా చిమిడిపోయింది? మీరు గాను ఉండేరా నిన్న?
అవునయ్యా, అయ్యగారు ఊరెళ్ళారు.
అమ్మా, అయ్యగారి మాసిపోయిన చొక్కా ఉంటే ఒకటి ఇయ్యమ్మా. మళ్ళీ కొట్టేవాడన్నా.
అది లెసన్ నెంబర్ 2. ముందు ఫుడ్ అడుక్కోవడం నేర్చుకో, ఆ తర్వాత గుడ్డ. రేయ్, సిలబస్ జాగ్రత్తగా ఫాలో అయ్యావా ఓకే, లేకపోతే నా ముష్టి కాలేజీ నుంచి డిబార్ చేస్తానేమనుకుంటున్నావా? పదా పక్కడికి వెళ్దాం. బాధమంటుంటే.
యాండి మిమ్మల్ని ఎప్పుడు ఆ పుస్తకాలు చదవడమేనా?
చెప్పు. ఇమేవ్ ఈ గరుడ పురాణం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరగబోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదివాను, కామ సగం ఇప్పుడు చదివేస్తాను.
ఏంటి చదివేది?
యముడి గురించి.
యముడు కాదు, నువ్వే నా పాలిటి యముళ్ళ దాపరించావు. ఆ దరిద్ర పుస్తకం ఏదో బయట చదువుకో.
రాత్రిపూట మొగుడంటే రెస్పెక్ట్ లేదా?
మొగుడు
పిల్లలు లెగుస్తారే.
వాడు పడుకుంటే మాత్రం ఏం చేస్తావు? ఈ మల్లెపూలు పెట్టుకుని దాని నుంచి రారా అని పిలుస్తున్నా, అర్థం చేసుకున్నావా?
మల్లెపూలు పెట్టుకున్నప్పుడల్లా నీలో ఏదో తేడా కనిపిస్తుంది. శ్రీ గరుడ పురాణం. యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును. దూరం నుంచి నక్కల అరుపులు వినిపించును. విపరీతమైన ఈదురుగాలులు వీచును. ప్రేతాత్మలు ఊదినట్టుగా దుమ్ము తూలి లేచును. ఆకాశంలో ఉరుములు మెరుపులు. అలా ప్రకృతి బీభత్సంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు.
మిత్రమా, ఏమది?
గరుడ పురాణం మనలోకమునకు సంబంధించినదే.
బాగు బాగు, దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే.
ఎంత పెద్ద పాదాలు!
ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యేస్తే చెయ్యి ఇరుగుద్ది.
ఈ చెయ్యి ఎందుకు లేదే.